నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని 35వ వార్డు నందు ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి ఆర్డీఓ, తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్ అధికారులతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. వార్డులోని ప్రజలు వారికున్న సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లగా అక్కడే ఉన్న అధికారులకు చెప్పి వెంటనే ఆ సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, నాయకులు తిరువీధి ప్రసాద్, జడిగర్ల మనోహర్ యాదవ్, కోర రమణయ్య, మన్నెపల్లి రిషికేష్, బెజవాడ ప్రసన్న, గుర్జి ప్రసన్న, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.
నియోజకవర్గంలోని మన కావలి పట్టణంలో స్వచ్ఛాంధ్ర భాగంగా మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి టౌన్ కూడా క్లీన్గా ఉండాలి, పచ్చదనంగా ఉండాలి, ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉండాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి. ప్రత్యక్షంగా పరిశీలిస్తే ఈ ప్రాంత సమస్యలు తెలుస్తాయి. వీటి నుంచి మనం ఏ విధంగా దీని సమస్యను పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి బజారు తిరగాలి, గొంతు గొంతులో ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి. ప్రభుత్వ పరంగా, కావలి మున్సిపాలిటీ పరంగా, నా పరంగా ఏవైతే చేయడానికి అవకాశం ఉంటుందో వాటన్నిటిని కూడా పూర్తి చేయాలి. ఈ విధంగా పూర్తి చేసినప్పుడు ప్రజలకి ఆరోగ్యమైనటువంటి ప్రాంతంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతో ఇంటింటికి ఎమ్మెల్యే అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ రోజున 35వ వార్డులో ప్రారంభించడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చి 10 నెలలు పూర్తవుతున్న తరుణంలో ప్రతి ఇంట ఉండేటువంటి సమస్యలను తెలుసుకోవాలి, అన్ని పరిష్కరించాలన్న ఆలోచనతో ఈ రోజున ప్రధానంగా ఎక్కడ సిమెంట్ రోడ్లు లేవు, సిమెంట్ రోడ్లు ఉన్నా కూడా డ్యామేజ్ అయినటువంటి రోడ్లు ఏమున్నాయి, ముందు పార్ట్ హోల్స్ అనేటివి కూడా పూర్తి చేయాలి, ఎక్కడ డ్రైనేజ్ లేదు వాటిని డ్రైనేజీని ఎలా రూపొందించాలి, కరెంటు స్తంభాలు సముద్ర ఒడ్డుకు దగ్గరగా ఉన్నందువల్ల నేల మట్టంలో ఉప్పురిసి స్తంభాలు ఎలా దెబ్బతింటున్నాయి, మున్సిపాలిటీ పరంగా కావలి పట్టణంలో మున్సిపాలిటీ పరంగా ఏ సమస్యలు అయితే ప్రజలకు నెరవేర్చాలో వాటన్నిటిని నెరవేర్చే క్రమంలో ఈరోజు ఇంటింటా ఎమ్మెల్యే అనేటువంటి కార్యక్రమాన్ని నేను స్వీకారం చుట్టి నేటితో డే బై డే ఒక్కొక్క రోజున ఒక్కొక్క వార్డును సంచరించి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ ప్రభుత్వ అధికారుల సమక్షంలో తెలుసుకొని వాటిని ఇమీడియట్లీ నెల రోజుల లోపల ఏ సమస్యలు అయితే టెంపరీగా పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుందో వాటన్నిటిని పరిష్కారం చేసే దిశగా ఒక్కొక్క వార్డుకి 10 లక్షల రూపాయలు రిజర్వ్ చేసి పెట్టుకొని ఆ 10 లక్షల రూపాయలతో ఈ సింపుల్ వర్క్లన్నీ కూడా పూర్తి చేసి ప్రజలు సుఖంగా జర్నీ చేసేదానికి, తాగే నీరు వాళ్ళ టయానికి అందించేటట్టుగా డ్రైనేజ్ వ్యవస్థని పటిష్టం చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా రాజకీయాలకు అతీతంగా, ఎమ్మెల్యేగా నేను 10 నెలల నాడు గెలిచాను, అయిపోయింది రాజకీయాలు. ఈ రోజున కావాల్సింది కావలి అభివృద్ధి. అభివృద్ధిలో భాగంగా మేము రాజకీయం అనేది పక్కన పెట్టి మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా అన్ని పార్టీలకు సంబంధం లేకుండా పనిచేయడానికి ముందుకు వస్తున్నారు. అందరూ ప్రజలు వచ్చి తప్పకుండా మమ్మల్ని కార్యకర్తలు కలవండి, ప్రజలకు మీకు కావాల్సిన పనులన్నీ కూడా చేపించుకోండి అని కూడా ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు అందరూ కూడా పిలుపునిస్తూ.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.